Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
దేవరకద్ర నియోజకవర్గంలోని ప్రభుత్వ బడుల్లో మెరుగైన విద్య ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి బీఆర్ఎస్ పాలనలో గత పది సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ నిర్లక్ష్యానికి గురైంది. దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలోని వేసవి సెలవులు అనంతరం పాఠశాలలు పునఃప్రారంభం సందర్భంగా స్థానిక ఉర్దూ మీడియం పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్స్, పాఠ్య పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని అధికారులు, స్థానిక నాయకులు కలిసి విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్ పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా జీఎంఆర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన, గుణాత్మకమైన విద్య అందుతుందని అన్నారు. సర్కార్ బడుల్లో విద్యార్థుల కోసం మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా స్కూల్ ప్రారంభం రోజునే యూనిఫామ్లు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ విద్యార్థులకు అందజేశామని తెలిపారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కోడికి ముందే ప్రభుత్వం తెలంగాణలో ఇరవై ఆరు వేల స్కూళ్లకి పదకొండు వందల కోట్లతో అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో మౌలిక వసతులు, విద్యుత్, డ్రింకింగ్ వాటర్, టేబుల్స్ ఇలా వసతులు అన్నీ కల్పించామన్నారు. గత పది సంవత్సరాలుగా విద్య నిర్లక్ష్యానికి గురైందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత విద్య ఇస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రముఖ ఐఏఎస్, ఐపీఎస్లు ప్రభుత్వ పాఠశాలల నుండి వచ్చిన వాళ్ళమని అన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి పాఠశాలలో అనుభవమైన ఉపాధ్యాయులు ఉన్నారన్నారు. పాఠశాలలో అనేక వసతులు కల్పిస్తున్నామని అన్నారు. విద్యకి అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు యూనిఫామ్, పుస్తకాలు, కంప్యూటర్స్ ఇలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ప్రతి పాఠశాలలో ఏం అవసరమున్నా తీరుస్తామని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు సమాజం గురించి, విద్య గురించి ఉపాధ్యాయులు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.